ఇంద చూస్తున్నాను ఏంటమ్మాచిస్తున్నావాదంటే ఏదో ఉందని తెలుస్తుంది చెప్పమ్మా పర్వాలేదు నేను ఒక అబ్బాయిని ప్రేమించాను నువ్వు ప్రేమించావా నా నడకుండా నా అనుమతి లేకుండా నాకు తెలియని మనిషిని ఈ ఇష్టం వచ్చాడు ప్రేమించాడు ఆ మాట నువ్వు చెప్తే నేను సరే వింటాను అనుకున్నావా లేక సంతోషిస్తాను అనుకున్నావాగులు మామూలుగా సినిమాల్లో సీరియస్ అన్నాయిలు ఆవేశంగా చెప్పేదన్నమాట కానీ నేను ప్రేమగా ప్రాణంగా చూసుకునే ఈ అన్నయ్య ఆ మాట అనడు అనలేదు ఇంతకీ చాలా మంచివాడు అలా కాలు తిరుగుతున్నా బయలుదేరదామా నీకే నవ్వుతూ పిల్లి బల్లి అంటావు మీ అన్నయ్యని కలుసుకోవాలంటే నాకు దడ పుట్టుకొస్తోంది ఎదురు పడితే ఏం చేయను అంత భయం ఎందుకు మా అన్నయ్య సింహపులి ఏం కాదుగా సింహపులి కాకపోయినా పోలీస్ ఆఫీసర్ పైగా చాలా సీరియస్ తోలో అంటుంటారు గబుక్ వల్ రివాల్వర్ తీసి హ్యాండ్స్అప్ అంటే చేయను అలా మహాతల్లి పోలీస్ వాడి నూళ్ళు ఎలా ఉంటాయో ఏం చెప్పగలం తన చెల్లెలు ప్రేమించడం నారా అన్నాడనుకో అప్పుడు నేనేం చేయను అబ్బా చాలయ్యా వాళ్ళ ఎదురు చూస్తూ ఉంటారు పద మా ఉంటే ఇంత భయపడేవాడిని కాదు కదా ఏ రండి గట బ్యాంక్ లో బోల్ ఇంత పని ఉందండి ఎలాగా పెళ్లి బాయ్ ఇప్పుడు తీసుకొస్తుంది అంటే అన్నమాట తమ్ముడు మాట ఉన్నాను ఇంకొక మాట మాట్లాడే ఉంటే టార్గెట్ గా తీసుకుంటాను అంకుల్ ఏం లేదు అంకుల్ ఇప్పుడు అబ్బాయి వస్తే మనం ఏం ప్రశ్నలు వేయాలి ఏమైనా అడగాలి మై డియర్ బాయ్ ఇలాంటి సందర్భాల్లో ఏం అడగాలో ఏం ప్రశ్నలు వేయాలో నాకు మాత్రం ఏం తెలుసయ్యా నేను ఎప్పుడైనా పెళ్లి కొడుకులు ఇంటర్వ్యూ పెట్టానా నీకు ఎలా నా మీద నా బుర్ర మీద రైఫిల్ ప్రయోగాలు తప్ప అబ్బాయి రాగాలి రైఫిల్ షూటింగ్ వచ్చాయా అతను ఏమైనా లో కానీ పోలీస్ డిపార్ట్మెంట్ లో కానీ చారిపోతున్నాడా అతనికి గుర్రానికి ఇంజక్షన్ ఇవ్వడం వచ్చా అని అడిగితే అంటే ముందు నీ బుర్రకి ఇంజక్షన్ ఇవ్వమని అడుగుతాను అతను ఏమైనా పశువులు బుద్ధి లేకపోతే ండి ఆయన చెప్పే మాటకి చేసే అక్షరికి అంతా వ్యతిరేకంగా ఉంటుంది గోపి మా అంకుల్ ప్రతాప్ రావు గారు మా ఆంటీ సావిత్రి గారు నమస్తే అన్నీ కల్తి పాపకి మాణిక్య హారతి మా ఇంటి జ్యోతికి శతమానం భవతి అవుతూదీ పిల్ల పెళ్ళి కూతురు కూతురు అబ్బాయి కళ్ళకి నూరేళ్ల వెలుతురు నూరేళ్ల వెలుతురు പീ മാണിക്രീ മാതമാനംഭവ పల్లె పువ్వు పల్లకిలు మంచు గుడికలు పెళ్లినాటి పల్లకిలో పిల్ల కులుకులు ఎన్ని వందలు ఎంత వెందలు ఎన్ని వందలు ఎంత విందెలు నల్ల మబ్బు నీడలో మెరుపు కన్నె మేడలో మిలమిలా మెరుస్తున్న పగటి తారకా కష్టంగా

ఇదిగో అబ్బాయి నువ్వు ఎంత లోతుకు మునిగినా ఈ పెళ్లి విషయం తెలుసుకుంటా మేము ఎక్కడి నుంచి కాదు బాబు కాంతి ఎంత ఇలా ఒంటరిగా ఉంటావయ్యా చక్కగా పెళ్లి చేసుకుని పిల్ల పాపలతో కలకలు నడితేనే జీవితానికి అందము చందం ఆంటీ పెళ్లి కాపురం అనేది వృత్తికి బాధ్యతకి అడ్డుపడతాయి అందుకని చాలా వాడు నేను మీ అత్తని పెళ్లి చేసుకున్నా వృత్తికి బాధ్యతకి అన్యాయం చేశానా అన్నయ్యా అనవసరమైన వంట చెప్పి పెళ్లి టాపిక్ పోస్ట్ పోన్ చేస్తే కుదరదు నువ్వు అర్జెంటుగా నీ కోసం కళ్ళకనే రాజుని పెళ్లి చేసుకొని పిల్లల్ని కనేయాలి చిన్నమ్మా నన్ను ఒంటరి చేసి ఎటువంటి పాడిపోవడానికి అవకాశం లేని సమయం చూసి మీరందరూ కలిసి నా మీద దాడి చేయడం చాలా అన్యాయం ఇంతమంది నేను చెప్తుంటే నువ్వు కాదు పెద్ద అన్యాయం బాబు మీ పెళ్ళి లేదడిగినా నువ్వు కాదనవు కదా ఇప్పుడు రాధమ్మను వదిన తీసుకురామంటుంది దాని ముద్ర తీరుస్తావలేదా ఇలా మీరందరూ సెంటిమెంట్స్ తో దెబ్బ కొడితే సరే మీ ఇష్టం వెళ్ళాక నాకు మనశ్శాంతి ఉంటుందో ఉండదు ఇప్పుడే కాస్త మనశ్శాంతి స్విమ్మింగ్ చేసుకునేవండి ఇక మీరు వెళ్ళొచ్చు రాధా నీకు శుభవార్త చెప్తే నాకేమిస్తావు సరిగ్గా చెప్పపోతే నెట్టి మీద ఒకటిస్తాను అతి త్వరలో నువ్వు నా వదిన కాబోతున్నావు ఎలాగో వదిలే కాబోయే నీకు నా సలహా ఇస్తాను మా అన్నయ్య మనసు ఎంత స్వచ్ఛమైందో అతని ఉండే గిల్లు అతని పద్ధతి అలవాట్లు ఎంతో భయంకరంగా ఉంటాయి అడిగిన సెంట్రల్ లాంటి మా పూర్తిగా మార్చి దానిలో పెడితే చూసుండ నీకు బెస్ట్ ప్రొద్దున ఆ వాళ్లే అవకాశం ఉంటుంది చూస్తూనే ఉండదు నీకని మీ అన్నయ్యను నీ అన్నయ్య ఉండే ఇంటిని ఎలా మార్చేస్తారో చూడు రేడియేటర్లో టోల్లో నేను అయితేనే ఓ మీరెండి మీరు చూసుకుంటా ఓకే ంటే మనం పైకి పోతాం బతికాయ ఉంటే లోపలికి పోతాం కాల్షియం అవునన్నయ్యం అక్కడ జేకే ఫ్యాక్టరీలో బాగా రవడీ అవుతున్నాయి తమను చూసిన రౌడీలు అక్కడ వెంటపడ్డారు తినగ ప్రాణాలతో బయటపడ్డావు